ఇందిరమ్మ పాలనలోనే ప్రజలు సుభిక్షంగా ఉంటారని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లాలోని ఎలిగేడు మండల కేంద్రంలో ఓ ఫంక్షన్ హాల్లో మండలానికి చెందిన నలభై ఐదు మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి చెక్కులు పంపించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శాసనసభ ఎన్నికల్లో భారీ మెజార్టీతో తనను గెలిపించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి తన సొంత మండలమైన ఎలిగేడును అభివృద్ధి పథంలో తీసుకువెళ్లేందుకు ప్రతి ఒక్కరి సలహాలు స్వీకరిస్తానని తెలిపారు.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఏర్పడ్డదో, మన ఎన్నికలలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ స్కీమ్స్ తూచ తప్పకుండా వంద శాతం అమలు చేసే బాధ్యతను ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి వాటికి ఇరవై మూడు రోజులు ఇరవై నాలుగు రోజులు అవుతూ ఉంది. రేపే గ్రామ సభలు ప్రారంభమవుతూ ఉన్నాయి. గ్రామ సభలలో కూడా అందరూ పాల్గొనాలా. గ్రామంలో ఉన్నటువంటి ఎవరెవరికైతే ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయో ఆ గ్రామ సభల ద్వారా మీకు ఉండేటువంటి స్పెషల్ ఆఫీసర్ గారు ఎవరైతే నియామకం జరుగుతుందో, మరి ఏదైతే ఇక్కడ ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, ఎంపీఓ కానీ వాళ్ళ ఆధ్వర్యంలో గ్రామ సభ జరుగుతూ ఉంటాయి. కాబట్టి తప్పకుండా గ్రామాలలో నేను గ్రామాలు తిరిగినప్పుడు గత సంవత్సర కాలం నుండి గ్రామాలలో తిరిగినప్పుడు చాలా గ్రామాలలో ప్రధానంగా ఫస్ట్ అంశం రేషన్ కార్డు. రేషన్ కార్డు లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు.